హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel. ఈరోజు మనం టమోటా రైస్ చేయబోతున్నామండి. టమోటా రైస్ అనేది చాలా విధాలుగా చేసుకుంటూ ఉంటాం కదా. ఇలా ఒక్కసారి చేసి చూడండి, మనకి రెస్టారెంట్లో తిన్నంత టేస్టీగా ఉంటుంది, అంత బాగుంటుందండి. ఇలా సింపుల్గా చేసుకున్న టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. మార్నింగ్ లంచ్ బాక్సులకైనా కూడా చేసి పెట్టినామంటే పిల్లలు ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఇది ఎలా చేయాలో తయారీ విధానం చూద్దాం రండి. ముందుగా ఒక బౌల్లోకి ఒక గ్లాస్ నిండా రైస్ తీసుకునేసి ఈ రైస్ని ఒకటి రెండు సార్లు శుభ్రంగా కడుక్కునేద్దాము. ఇలా కడుక్కున్న రైస్లో కొద్దిగా నీళ్లు వేసుకునేసి నానబెట్టుకోవాలండి. మనకి టైం ఉంటే అరగంట అయినా పెట్టుకోవచ్చు, ఒకవేళ టైం లేదంటే ఇరవై నిమిషాలన్నా నానబెట్టుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టి ఒక ఇరవై నిమిషాలు కానీ అరగంట కానీ నానబెడదాము. ఇది నానితేనే మనకు బాగుంటుంది. ఈ లోపల మనం ఒక అరకిలో టమోటాలు తీసుకునేసి శుభ్రంగా కడుక్కునేసి ఈ టమోటాలకి ఈ తోడం తీసేయాలండి. సెంటర్లో ఉంటుంది కదా, ఈ తోడం మొత్తం ఇట్లా చాకుతో తీసుకునేయాలి. అన్ని టమోటాలకి ఇదేలాగా తీసుకోవాలండి. నేను టమోటాలు అనేది హాఫ్ కిలో ఉంటాయండి. ఇవి చిన్న సైజు టమోటాలని నేను ఇంకొక టమోటా కూడా వేసుకున్నాను. మొత్తము మనకి ఆరు టమోటాలు కదా, హాఫ్ కిలో ఉంటాయి. ఇప్పుడు ఈ టమోటాలని ఒక గుండంలో కొద్దిగా నీళ్లు వేసుకునేసి టమోటాలన్నీ ఇలా వేసుకున్నాం కదా. ఇప్పుడు ఇవి స్టవ్ మీద పెట్టుకునేసి ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలండి. ఇలా స్టవ్ మీద పెట్టుకునేసి మంట అనేది మీడియంగా పెట్టుకునేసి ఉడికించుకోవాలి. మనకి టమోటాలు తొందరగానే ఉడికిపోతుందండి. చూసారు కదా, ఇలా ఉడికితే సరిపోతుంది. ఇలా మనకి పైన తాట అనేది పైకి లేసినట్టుగా ఉండాలండి. నేను గరిటెతో కూడా చూపిస్తూ ఉన్నాను చూడండి, ఇలా రావాలి. ఇప్పుడు మనం ఇవి పక్కకు దించి పెట్టుకునేసి చల్లారిన తర్వాత మిక్సీకి వేసుకునేద్దాము. ఇప్పుడు ఈ టమోటాలు అనేది చల్లారినాయండి. ఒక మిక్సీ జార్ తీసుకునేసి మొత్తం టమోటాలన్నీ ఇందులో వేసుకునేసి మరీ అంత నున్నగా కాకుండా కొద్దిగా ఒక మాదిరిగా పేస్ట్ లాగా చేసుకోవాలండి. మొత్తం వేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ నీళ్ళు కూడా పక్కన పెట్టుకోవాలి, నీళ్ళు వేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇలా రావాలండి మనకి పేస్ట్ అనేది, ఇలా వస్తే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకునేసి స్టవ్ మీద కుక్కర్ పెట్టుకునేసి ఇందులో ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసుకునేద్దాము. మీకు ఒకవేళ నెయ్యి ఇష్టం లేకపోతే మొత్తం ఆయిల్తోనే చేసుకోండి. అలానే ఒక రెండు స్పూన్ల ఆయిల్ కూడా వేసుకునేద్దాము. రెండు స్పూన్లు నెయ్యి, రెండు స్పూన్ల ఆయిల్ అండి. వేసుకున్న తర్వాత ఇది కొంచెం బాగా హీట్ ఎక్కిన తర్వాత మసాలా దినుసులు అండి. మనం బిర్యానీకి వేస్తాం కదండి, సేమ్ అవే మసాలాలు. బండ పువ్వు, స్టార్ ఫ్లవరు, సోంపు, చెక్క, లవంగాలు, యాలకులు, అనాస పువ్వు, బిర్యానీ ఆకు ఇవి మొత్తం వేసుకోవాలండి. ఇట్లా మొత్తం వేసుకున్న తర్వాత దీన్ని ఒకసారి ఇట్లా కలబెట్టుకోవాలి. ఇవి కొద్దిగా ఇట్లా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక రెండు మీడియం సైజు ఉల్లిపాయలండి, ఇట్లా పొడుగ్గా కట్ చేసుకునేసి వేసుకునేద్దాము. ఇలా ఉల్లిపాయలు కూడా వేసుకున్న తర్వాత మంట అనేది మీడియంగా పెట్టుకునేసి ఈ ఉల్లిపాయలు కొద్దిగా మగ్గనేయాలండి. ఇట్లా బాగా కలుపుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని ఒక ఐదు నిమిషాలు బాగా మగ్గనేయాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత అండి ఇది చూసారు కదా, ఉల్లిపాయలు కూడా మనకి కొద్దిగా ఫ్రై అయినాయి. ఇప్పుడు ఇందులో ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసి వేసుకునేసి అలానే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకునేద్దాము. ఇవి మొత్తం బాగా కలిసిపోయేలాగా ఇట్లా బాగా కలుపుకోవాలండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు మనం ఇట్లా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనము టమోటా పేస్ట్ వేసుకునేసి దీన్ని ఒకసారి బాగా కలుపుకోవాలండి. మనకి టమోటా పేస్ట్ అనేది పచ్చివాసన లేకుండా ఉడకాలి. ఇలా బాగా కలబెట్టుకున్నాం కదా, దీన్ని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలండి. ఇప్పుడు ఇందులో మనము నానబెట్టి పెట్టుకున్న బఠానాలు వేసుకునేద్దాము. నేను ఈ బఠానాలు నైట్ నానబెట్టినానండి. పచ్చి బఠానాలు అయితే డైరెక్ట్గా వేసుకోవచ్చు. ఎండుగినైతే మనం నైట్ పడుకునే ముందరగా నానబెట్టుకున్నామంటే పొద్దున్నేకి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఇవి బఠానాలు కూడా వేసుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని కూడా ఒకసారి బాగా కలుపుకునేసి మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు బాగా ఉడకనేయాలండి. మనకు ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాము. చూసారు కదా, మనకి నూనె అనేది ఇలా పైకి తేలుతూ ఉంది. ఇలా రావాలండి మసాలా అనేది. ఇట్లా వచ్చిన తర్వాత దీన్ని ఒకసారి ఇట్లా బాగా కలుపుకోవాలి. మనకి ఇది ఎంత ఫ్రై అయితే అంత బాగుంటుంది. ఇప్పుడు ఇందులో ఒక స్పూను మిరప్పొడి, ఒక స్పూను ధనియాల పొడి, అలానే ఒక చిటికెడు పసుపు, కొద్దిగా జీలకర్ర పొడి వేసుకునేసి దీన్ని ఒకసారి ఇట్లా కలుపుకునేద్దాము. ఒక స్పూన్ మిరప్పొడి అయితే కారం అనేది కరెక్ట్గా సరిపోతుందండి మనం తీసుకున్న ఒక గ్లాస్ రైస్కి. ఒకవేళ మీరు ఎక్కువ చేసుకోవాలనుకున్నప్పుడు దాన్ని బట్టి పెంచుకోవచ్చు. రెండు గ్లాసుల రైస్కి రెండు స్పూన్ల మిరప్పొడి అలాగా తీసుకోవచ్చు అండి. ఇట్లా బాగా కలుపుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న పుదీనా కొత్తిమీర వేసుకునేద్దాము. ఇది ఒక పిడికిడి పిడికిడు కట్ చేసి పెట్టుకున్నామండి. ఇలా వేసుకున్న తర్వాత దీన్ని కూడా ఒకసారి బాగా కలపెట్టుకోవాలి. ఇలా మొత్తం బాగా కలిసిపోయిన తర్వాత ఇప్పుడు మనం నానబెట్టి పెట్టుకున్నాం కదా రైసు, అవి మొత్తం ఇందులో వేసుకోవాలండి. మనకి ఈ మొత్తం రైస్ వేసుకున్నాం కదా, నీళ్ళన్నీ వంపేసి ఈ రైస్ని కూడా ఒకసారి ఇట్లా బాగా కలుపుకోవాలి. మనకి ఇది ఒక హాఫ్ అన్ అవర్ నానింది కాబట్టి రైస్ అనేది బాగా అవుతుందండి. ఇట్లా మొత్తం బాగా కలుపుకున్న తర్వాత ఇందులో మనము నీళ్ళు వేసుకునేద్దాము. ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకున్నామో అదే గ్లాస్తో రెండు గ్లాసుల నీళ్ళు అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఒకవేళ మీరు తీసుకునే రైస్ని బట్టి నీళ్ళు కొలత అనేది వేసుకోవచ్చు. పాతదైతే రెండు సరిపోతుంది, కొత్త రైస్ అయితే ఒకటిన్నర గ్లాస్ అయితే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఉప్పు కూడా వేసుకునేసి రుచికి సరిపడంత ఒకసారి బాగా కలబెట్టుకునేసి కుక్కర్కి మూత పెట్టేసి ఒక్క విజిల్ రానిద్దామండి. మంట అనేది మీడియంగా పెట్టుకునేసి, నాది ఇది పెద్ద కుక్కర్ కాబట్టి ఒక్క విజిల్ అయితే సరిపోతుంది. ఒక విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకునేసి కుక్కర్లో ఆవిరంతా పోయిన తర్వాత మూత తీస్తూ ఉండానండి. చూసారు కదా, మనకి కరెక్ట్గా వచ్చింది రైస్ అనేది. ఇలా వేడి మీదనే ఒకసారి కిందికి పైకి తిప్పుకున్నామంటే మసాలా అనేది రైస్కి బాగా పడుతుంది. మనం తీసుకున్న కొలతలు కరెక్ట్గా ఉంటే రైస్ అనేది ఇలా వస్తుందండి. పొడి పొడిలాడుతూ ఉంది కదా. ఇది మార్నింగ్ లంచ్ బాక్సులకు చేసినా కూడా పిల్లలు ఇష్టంగా తింటారు. దీనికి కాంబినేషన్ వచ్చేసి పెరుగు చట్నీతో అయినా తినచ్చు, లేదా ఇలా అయినా తినచ్చండి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే బెల్ ఐకన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇది మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూసి మీకు ఎలా వచ్చింది అనేది కింద కామెంట్లో షేర్ చేయండి.